అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ప్రభుత్వం అయోమయంలో పడ్డది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అయితే ఒక చర్చ బలంగా సోషల్ మీడియాలో వినబడుతున్నది, రేవంత్ రెడ్డి ఆయన విదేశాలకు పోవడానికి గల కారణం ఏంది, రేవంత్ రెడ్డి జపాన్ పర్యటన ఎందుకు చేస్తున్నాడు, జపాన్లో రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి అసలు అసలు కథ ఏంది, రేవంత్ రెడ్డి జపాన్కి ఎందుకు పోయిండు? ఇప్పుడు చాలా మంది ఏమంటారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అంటే, రేవంత్ రెడ్డి జపాన్ పోవడానికి గల కారణం జపాన్ నుండి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి పోయిండు, సాఫ్ట్వేర్ కంపెనీలు తేవడానికి పోయిండు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలనేటటువంటి ఆలోచనతోటి జపాన్ పోయిండు. జపాన్లో ఉన్నటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ తోటి మాట్లాడతాడు, IT కంపెనీలతో మాట్లాడి అక్కడ నుండి కొన్ని కంపెనీలు ఈడ పెడతాడు, ఇది తీసుకొస్తాడు, అందుకే పోయిండు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్న మాటలు. సోషల్ మీడియాలో అవుతున్నటువంటి ప్రచారం, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అలాగే కొన్ని పేపర్లలో అవుతున్నటువంటి ప్రచారం ఏం తెలుసా, రేవంత్ రెడ్డి ముప్పై ఐదు వేల కోట్ల కోసం పోయిండట. నేను గతంలో ఇంకొక వీడియో కూడా చేసిన, యాభై వేల కోట్ల అప్పు కోసం రేవంత్ రెడ్డి పోయిండు అని కూడా చెప్పిన, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ఎమర్జెన్సీ అవసరం ఉన్నదట. ఎందుకు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అంటున్నా అంటే, వీళ్ళు చాలా హామీలు ఇచ్చిర్రు, అవి నెరవేరలేదు. అయితే వీళ్ళు ఏమనుకుంటారు తెలుసు, ఇప్పుడు అట్లీస్ట్ రైతు భరోసా కంప్లీట్ చేద్దాం, రుణమాఫీ కంప్లీట్ చేద్దాం, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక టిప్పు, ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దాం, తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇద్దాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇద్దాం, ఇవన్నీ చేసిన తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి పోదాం అనేటటువంటి ఒక ఆలోచన పెద్ద పట్టుకున్నది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి జనాలు ఓటేయాలంటే మినిమం వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే వాళ్ళు ఎందుకేస్తారు ఓటు? ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి ఘటన ఏంది చెప్పనా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా రూరల్ ప్రాంతాలలో గెలిచింది. రూరల్ ప్రాంతాలు అంటే ఏందనుకుంటారు, పల్లెటూర్లలో. అర్బన్లో మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే గెలిచినారు. రూరల్ ప్రాంతాలలో ఉన్నటువంటి మొత్తం కూడా కాంగ్రెస్ గెలిచింది. ఒకటి రెండు అడపా దడపా బీఆర్ఎస్ గెలిచింది. కాబట్టి ఈ రూరల్లో ఎట్లుంటదంటే కథ, రేవంత్ రెడ్డి మంచి చేస్తే రేవంత్ రెడ్డి కోటేస్తారు, రేవంత్ రెడ్డి మంచి చేయకపోతే రేవంత్ రెడ్డికి బాజాబ్తా ఓటేయరు జనం. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కేసీఆర్ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కేసీఆర్ మొత్తమే చేయలేదు అని అననికి లేదు. కేసీఆర్ దాదాపు అరవై శాతం చేసిన నలభై శాతం చేయలేదు. ఆ అరవై శాతంలో కూడా పది శాతం పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. కానీ కేసీఆర్ అనే వ్యక్తి చేస్తున్నప్పటికీ ఈయన మాకు వద్దు, పది సంవత్సరాలు ఈయననే చూసినాం, మాకు మార్పు కావాలనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించిరు ఇదే తెలంగాణ ప్రజలు. ఈరోజు అదే తెలంగాణ ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి తల దించుకునే పరిస్థితి, అరే గింత అధ్వానమా, ఇంత దారుణమా అనేటటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. ఒకానొక టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, ఆ తర్వాత చాలా మంది, చాలా అనేక మంది ఉన్నారు, సోనియా గాంధీ వాళ్ళు వీళ్ళు చాలా పెద్ద పెద్ద లీడర్లు కదా వీళ్ళంతా. ఎన్టీఆర్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు ఉంటుండే.
వీళ్ళందరూ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి లేడు. రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఎట్లయితే ఒక పేరు వచ్చిందో, ఇప్పుడు మీరు ఎక్కడ పోయినా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు తీసే అద్భుతమైన లీడరు, గ్రేట్ స్టార్వర్డ్, ఆయన అద్భుతమైనటువంటి వ్యక్తి, ఆయన బోర్లు వేయించిండు, బాయిలు వేయించిండు, నీళ్లు తెప్పించిండు, ఏ ఆయన చాలా గొప్ప వ్యక్తి కదా, ఇందిరమ్మ ఇల్లు కట్టించిండు, అరే మంచోడయ్యా అని అనుకుంటాం. రేవంత్ రెడ్డి ఏం చేసిండు తెలుసా, మొన్న నాకు ఒక బ్రాండ్ కావాలన్నాడు. బ్రాండ్, నేను ఒక బ్రాండ్, ఏంటిదా brand? Young India brand. Young India అంటే ఏంటి తెలుసా, ఈ మొత్తం భారతదేశంలో యంగ్ సీఎం నేనే, యంగెస్ట్ సీఎం నేనే అనేటటువంటి ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. మరి ఆ బ్రాండ్లో చాలా క్వశ్చన్స్ అడిగినాం మేము. మనం ఈ బ్రాండ్లో మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి సార్ అని అడిగినాం. మీ బ్రాండ్లో మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి సార్ అని అడిగినాం. సరే, ఈ బ్రాండ్ ముచ్చటంతా పక్కన పెట్టుర్రి, ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డికి చాలా వాంటెడ్ ఉంది. అయితే ఈ బ్రాండ్ పర్సన్ ఈ బ్రాండ్ పర్సన్ ఎవరు నమ్ముతలేరు. ఆయన చెప్పిండు, చాలా క్లియర్ కట్గా చెప్పిండు. ఆయన అసెంబ్లీలో చెప్పినటువంటి మాట ఏం తెలుసా, ఆయన చాలా క్లియర్గా మాట్లాడిండు. ఏమని చెప్పిండంటే, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మా దగ్గర పైసలు లేవు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఆర్బీఐ బ్యాంకులకు వెళ్ళి నాలుగు వేల కోట్ల రూపాయలు చేయి బదులు పట్టుకొచ్చిన, కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు జీతాల మీదనే పనిచేయరు తప్ప టీఏలు, డిఏలు, పిఆర్సీలు ఇవి అడగొద్దు, మా తన పైసలు లేవు అని చెప్పిండు. ఇంకో మీటింగ్లో ఏం చెప్పిండు తెలుసా, నిరుద్యోగ ఏది నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగుల మీటింగ్లోనే రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఏం తెలుసా, ఇంకో సెకండ్ మాట, నా జేబులోకి వెళ్ళి అన్ని పైసలు ఇస్తా, టేబుల్ మీద పెడతా, ఎవరికి ఎట్లా పంచుతామో చెప్పుర్రి, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణకు క్యాన్సర్ వచ్చింది, ఆ క్యాన్సర్కు మందు నేనే కనిపెట్టాలి, ఇక నన్ను ఎవరు నమ్ముతలేడు, అప్పు ఉడతలేదు, ఎవడు అప్పిచ్చే పరిస్థితి లేదని చెప్పి ఓపెన్గా మాట్లాడిండు. ఇంకో ముచ్చట ఏం చెప్పిండు తెలుసా, రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతున్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు ఇప్పటిదాకా పోలే, ఇప్పటిదాకా వాళ్ళ బెనిఫిట్స్ పోలే. ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసా, ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమీ పోలే. ఆ విషయంలో కాంగ్రెస్ ఫెయిల్. ఆయన ఒప్పుకున్నాడు కదా, స్వయానా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నటువంటి మాటే ఆయనే చెప్పిండు. ఇదొక అంశం. తర్వాత ఇప్పుడు వీళ్ళు మస్తుగా చెప్పిర్రు, ఫస్ట్ వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఇవ్వాలంటే ఇప్పుడు వీళ్ళకి ఐదు వేల కోట్లు కావాలి. ఐదు వేల కోట్లు పైసలు లేవు, పైసలు లేవు కాబట్టి సారు జపాన్ పోయిండు. ఆ జపాన్లో ఆయనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుతుండట, మాకు ఒక ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు, యాభై కోట్ల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు కావాలని అంటే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా, మీరు కేంద్ర ప్రభుత్వం నుండి ఆమోదం తీసుకురండి, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్, కేంద్ర ప్రభుత్వం మీరు ఇవ్వండి అని ఒక పర్మిషన్ ఇస్తే, అంటే లెటర్ ఇస్తే మేము మీకు అప్పిస్తాం. అంటే ఇక్కడ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని పట్టించుకోకుండా పోయిండో, లేకపోతే కేంద్ర ప్రభుత్వం అనుమతి నాకెందుకే తెలంగాణలో ఉన్నాయని కుదవబెడతామని పోయిండో తెలియదు. కానీ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు చాలా వాంటెడ్ ఉంది ప్రభుత్వానికి. ఇప్పుడు వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్నా కూడా, లేకపోతే వాళ్ళు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నా కూడా, లేకపోతే ఇంక ఇతర చాలా ఉన్నాయి, చాలా అని చేసేటి చాలా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. విద్యా భరోసా కార్డు ఉన్నది, యువ వికాసం అని చెప్పి లోన్లు లోన్లు తెరపైకి తెచ్చిర్రు. ఆ లోన్లు ఏంది, యాభై వేల లోను, లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు అని చెప్పి లోన్లు పట్టుకొచ్చిర్రు. ఈ లోన్లు ఇవ్వాలంటే కూడా వీళ్ళ తన పైసలు ఇప్పుడు ఏం చేయాలంటే కూడా కాంగ్రెస్ దగ్గర ఇప్పుడు పైసలు వాంటెడ్. ఏదన్నా రైతు భరోసా, రుణమాఫీ ఏది కావాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా, ఏమి ఇవ్వాలన్నా మినిమం ఒక ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కావాలి. రేవంత్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ చేసింది తెలుసా. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీకు ఐడియా ఉండే ఉంటుంది అందరికీ. ఆ హెచ్సియుకు సంబంధించిన గచ్చిబౌలి కంచె భూమి రేవంత్ రెడ్డి ఆ భూమి ఐసిఐసిఐ బ్యాంకులు కుదవబెట్టి పదివేల కోట్ల అప్పు తెచ్చిండు తెచ్చిండు ఆ భూమి అప్పటికప్పుడే సాఫ్ చేయించిండు. సాఫ్ చేపించి ఏం చేద్దాం అనుకున్నాడు తెలుసా, నలభై వేల కోట్లకు అదే ఐసిఐసిఐకి అమ్ముదాం అనుకున్నాడు. అయితే ఏమైంది, స్టూడెంట్స్ చాలా మంది గట్లెట్లు అమ్ముతారు, అడవి కదా, బయోడైవర్సిటీని కాపాడుకోవాలి. ఇప్పుడు ప్రకృతిని ప్రేమించేటటువంటి మన వాళ్ళు ఎవరు కూడా, మనసొంటి వాళ్ళు ఎవరు కూడా మ్యాక్సిమం ఒక అడవిని కొట్టేస్తుంటే మనం ఒప్పుకోం. దాంట్లో జంతువులు ఉంటాయి, నానా రకాల వ్యవహారం ఉంటుంది, ఎట్లా ఒప్పుకుంటామని మనం మనసు ఒప్పదు కదా. ఆయన అన్ని వంద ఎకరాల చెట్లు మొత్తం కొట్టించేసిండు. ఇంకో కళ్ళు మూసుకుంటే ఆ మిగిలిన మూడు వందల ఎకరాలు కూడా ఖతం చేపిస్తుండే. నలభై యాభై జేసీబీలను పెట్టి రాత్రి రాత్రి పొద్దుగాల మొత్తం ఖతం చేసి పడేసిండు. హాలిడే లేదు, గిలిడే లేదు. హైకోర్టు చెప్పినా కూడా ఇన్లే, రాత్రి రాత్రి ఖతం చేపించిండు. నలభై వేల కోట్ల రూపాయలకు అమ్ముకోనికి రెడీ అయిండు. పదివేల కోట్లు వాళ్ళకి ఇచ్చేది ఉంది కదా, అప్పు తెచ్చిండు కదా, వాళ్ళకు కడియేసి ముప్పై వేల కోట్లతోటి చిన్నగా ప్రభుత్వాన్ని ఒక ఆరు నెలలు నడిపించవచ్చు అనుకున్నాడు. ఒక ఆరు నెలలు చిన్నగా ఇట్లా ఉపాయం కడదాం, ఆరు నెలల తర్వాత వందో కొన్ని కాలు మొక్కుడు చేతులు మొక్కుడు ఎట్లా చేస్తే మళ్ళీ ముప్పై నలభై వేలు తెచ్చుకోవచ్చు కదా అని అనుకున్నాడు. సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో ప్రభుత్వానికి అర్థమైతలేదు, అయోమయంలో పడ్డారు. మంత్రులేమో హెలికాప్టర్లో తిరుగుతుర్రు. పదహారు నెలల్లో మంత్రులు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు హెలికాప్టర్కి. గంటకు ఐదు లక్షల రూపాయలు హెలికాప్టర్, గంటకు ఐదు లక్షలు. పొంగులేటి హెలికాప్టరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే కూర్చుంటే హెలికాప్టర్, నిలబడితే హెలికాప్టర్. ఆయన ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈయన పాంచ్ కిలోమీటర్ కూడా హెలికాప్టర్లోనే తిరుగుతున్నట్టునయ్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి ఈయనకు ఎంత సోకేందో నాకు తెలుస్తలేదు, కానీ మరి నేను మంత్రి అయినా కాబట్టి హెలికాప్టర్లోనే పోతా అనుకుంటుండేమో. వీళ్ళందరూ హెలికాప్టరే. నాకు తెలిసి రేవంత్ రెడ్డి కూడా ఇన్నిసార్లు హెలికాప్టర్ ఎక్కువ ఉండలే కావచ్చు నాకు తెలిసి. ఆయన కూడా పెద్ద తిరుగుతలేడు ఈ మధ్యలో, ఎక్కడ తిరిగినా కూడా నన్ను అడ్డుకుంటారేమో అనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కూడా పెద్దగా తిరుగుతలేరు, యాక్టివ్ లేడు. అయితే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు వీళ్ళకి. ఆ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు దొరుకుతలేవు, ఎవరు ఇస్తలేరు, అప్పు పుడతలేదు. ఆ అప్పు కోసమే రేవంత్ రెడ్డి టూర్కు పోతున్నాడు. జపాన్, జర్మనీ, రష్యా, వేరే వేరే దేశాలకు పోవడానికి గల కారణం పైసలు కావాలి. ప్రభుత్వాన్ని నడపాలంటే పైసలు కావాలి. ప్రభుత్వం దగ్గర ఇప్పుడు పైసలు లేవు. ఈ పైసలు కావాలనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి బయట తిరుగుతున్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. పొద్దుగాల కూడా పేపర్లో వచ్చింది. ఇప్పుడు మొత్తం ప్రభుత్వం ఏం చేయాలంటే కూడా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా ఏం చేయాలన్నా మినిమం ముప్పై ఐదు వేల కోట్లు కావాలి. మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కదా, దాంట్లో సుమారు ఒక యాభై అరవై నియోజకవర్గాలకి ఇప్పటిదాకా చిల్లి గవ్వ కూడా ఆయన రిజర్వ్ చేయలే, చిల్లి గవ్వ రూపాయి కూడా. ఇప్పుడు ఏదైనా నియోజకవర్గం డెవలప్ కావాలంటే ఏం ఏం చేయాలి, ఓ పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు శాంక్షన్ చేయాలి. మన తాన పైసలు లేవు కదా, ఖాళీ సంచి కాడ కొట్లాట మన తాన.
బిందెలు ఉత్త లక్కె బిందెలు అన్నాడు. ఇప్పుడు లక్కె బిందెలు కాదు, సిమెంట్ బిందెలు ఉన్నాయి. సిమెంట్ బిందెలు అదేందో అంటారు కదా, మట్టి బిందెలు, మట్టి బిందెలే ఉన్నాయి. టప్పున కొడితే పట్టుకున్న వలుగుతాయి బిందెలు. గంత ఘోరం అయిపోయింది రాష్ట్రం. ఎందుకైంది అట్లా? కావడానికి గల కారణం ఏంది అంటే నడిపించే తెలివి లేదా? అప్పుల కోసం పోవాల్సినటువంటి అవసరమే ఉన్నది. మన భారతదేశంలో ఎవరు అప్పించేటట్టు లేరు. అందుకే జపాను రష్యా పోతున్నాడు. సరే, ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడవాలంటే ముప్పై ఐదు వేల కోట్లు ప్రజెంట్ వాంటెడ్ ఉన్నాయి. ఆల్రెడీ వీళ్ళు లక్ష అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిరు పదహారు నెలల్లో. పదహారు నెలల్లోనే అంటున్నా. కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలిస్తే ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. తొమ్మిదిన్నర సంవత్సరాలు కొత్త రాష్ట్రం, కొత్త రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి కేసీఆర్ ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసిండు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఏర్పాటు చేసిండు, కొత్త మండలాలు ఏర్పాటు చేసిండు, కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిండు. అలాంటి కేసీఆర్ ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిండు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి పదహారు నెలలే అవుతున్నది. రేవంత్ రెడ్డి ఏం కొత్త కొత్త ముఖ్యమంత్రి కాదు తెలంగాణకు. తెలంగాణ ఏర్పడి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. ఈయన ముఖ్యమంత్రి కొత్తోడే, రాష్ట్రం కొత్తది కాదు. అలాగే రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిని చూసుకుంటూనే వస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డికి ఆయనకు పెద్దగా అవగాహన వస్తలేదు అనేది ఒక చర్చ ఉన్నది. రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా నడపాలని ఆయనకు పెద్ద, ఆయన మన మంత్రి, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీఓ ఎంపీఓ సంథింగ్, తర్వాత ఆయన చాలా చిన్న స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఆయన వచ్చిన స్థాయిని మనం గౌరవిస్తాం, చాలా చిన్న స్థాయికి పైకి వచ్చిండు కాబట్టి. కానీ రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, ఎట్లా పరిపాలించాలో ఆయనకు అవగాహన లేదు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. మళ్ళీ రేవంత్ రెడ్డికి ఎవరైనా సలహాలు సూచనలు చెప్తే కూడా పట్టించుకుంటలేడట. ఏ మీరు నాకు చెప్పేది ఏంటంటే పోయి నేను చూసుకుంటాను, అది నడుస్తుంది నాది అన్నట్టుగా రేవంత్ రెడ్డి వ్యవహారం ఉంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే మినిమం ఒక ముప్పై ఐదు వేల కోట్ల కోసం రేవంత్ రెడ్డి ఆడ ఈడ తిరుగుతూ ఉన్నాడు, కానీ వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదనే చర్చ నడుస్తుంది. మరి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఎట్లా? ఈ ముప్పై ఐదు వేల కోట్లు వస్తేనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, ఈ ఆరు గ్యారంటీలు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో గెలవాలంటే మినిమం రైతు భరోసా, రుణమాఫీ, పెన్షను, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవి ఇస్తే ఏమైనా గెలిచే అవకాశం ఉంటుంది. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం, తులం బంగారం పంచాయతీ ఎట్లుంది తెలుసా? ఊళ్ళే ఊళ్ళో ఎమ్మెల్యేలు ఎవరైనా కారు వేసుకొని పోతే కారు కింద ముళ్ళులు పెడుతురు, ముళ్ళు పెడుతురు, లేకపోతే బండలు పెడుతురు, లేకపోతే కారు ముంగడు ఇట్లా ఆపుతురే, ఏ తట్టుపోతున్నావు, ఓట్ల కోసం వచ్చి డ్రామా చేసినావు కదా ఇప్పుడు ఏంద్రా బాబు అని చెప్పి ఎమ్మెల్యేలను అడిగే పరిస్థితి. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా చాలా మంది అయోమయంలో ఉన్నారు. కాబట్టి ఆల్మోస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి వీళ్ళు పోయినా కూడా మినిమం ఏదో ఒకటి చేసి చేసి మారి పోదామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. సరే చూద్దాం ఏం జరగబోతుందో.